2019లో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత వైవి సుబ్బారెడ్డిని చైర్మన్గా నియమించిన తర్వాత పక్కా ప్రణాళికతో ఒక కుట్రలో భాగంగా టీటీడీ సొమ్ములు కాజేయాలన్న ఒక కుట్రలో భాగంగానే నెయ్యిని కల్తీ చేయటం జరిగింది. దానికి సంబంధించినటువంటి కంపెనీలతో కుమ్మక్కయ్యి ఫిబ్రవరి 2020లో టీటీడీలో రెజల్యూషన్స్ పాస్ చేసి అప్పటి వరకు నెయ్యి కొనుగోలుకు సంబంధించినటువంటి నిబంధనలన్నింటినీ కూడా మార్చేసి వాళ్ళకి కావాల్సినటువంటి కంపెనీలకు అనుకూలంగా ఆ నిబంధనలను మార్చి ఫిబ్రవరి 2020లో మరి ఈ స్కామ్ మొత్తానికి కూడా తెరలేపడం జరిగింది. అదేవిధంగా చిన్నప్పన్న అనే వ్యక్తి ఎవరైతే ఈ మొత్తం కల్తీ నెయ్యి స్కామ్లో ప్రధాన పాత్రధారిగా ఉన్నటువంటి చిన్నప్పన్న అనే వ్యక్తిని స్వయంగా ఆనాడు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి అక్టోబర్ 2019లో ముఖ్యమంత్రి కార్యాలయం యొక్క సిఫార్సు మేరకు చిన్నప్పన్నని ఏపీ భవన్లో నియమిస్తున్నట్టు జీవోలు కూడా జారీ చేశారు. అంటే స్వయంగా జగన్మోహన్ రెడ్డి యొక్క పాత్ర కూడా దీని ద్వారా బయటపడతా ఉంది.